బాలయ్యబాబు గారే మొదట మాట్లాడారు.
ఈ విషయం ఎవరికి తెలియదు.
అవును, బాలయ్యబాబు గారు మాట్లాడి నాకు కన్ఫర్మ్ చేశారు. తర్వాత నేను అలా కన్విన్స్ చేసుకున్నాను. తర్వాత నాకు పల్నాటి పౌరుషం చేశారు ఆయన.
అదే
నేను చాలా ఇప్పుడు కూడా చనిపోయిన తర్వాత చాలా బాధపడ్డాను నేను.
అదే రీసెంట్గా కైకాల సత్యనారాయణ గారు చనిపోయారండి పాపం చూడకంటే.
అవునండి, అయ్యో ఆయన చని మరీ ఘోరం అండి నాకు. నాకు ఎలాగంటే నా చాలా ఎలాగా నేను ఆయన నవగ్రహ భోజా మహిమైన ఒక పిక్చర్ చేశాం. అది విఠలాచార్య గారి పిక్చరు.
అవును.
అందులో వాణిశ్రీ గారు తోడు అప్పుడు అది ఒకటి చేశాం. తర్వాత అగ్గిపిడుగులు ఆయన ఉన్నారు, డూపు వేశారు. తర్వాత నా నేను మామగారు చేసేటప్పుడు క్యారెక్టర్ నేను చేస్తానని చెప్పి మా ఇంటికే వచ్చి అడిగారు నన్ను. మా ఇంటికే వచ్చి ఏమండి నేను చేస్తాను ఆ క్యారెక్టర్ని, లేదండి నేను దాసనాన్ని కన్ఫర్మ్ చేశాను, అందువల్ల ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే బాగుంటుందని చెప్పేసి. ఎందుకంటే చనువు చెప్తున్నాను నేను, నా మీద ఉన్న ఆయనకి నాకున్న బంధాన్ని చెప్తున్నాను మీకు.
అదే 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 అదే
అలాగా అది మిస్ అయింది.
మామగారు దాసరి గారిని అనుకోవడానికి కారణం ఏంటి సార్ అది?
నేను బావా బావమరిది గురించి మీకు చెప్పాను కదా, ఒక పాయింట్ చెప్పాను.
అవును.
మీరు ఒకటి చెప్తాను, దాసనారాయణ తీసేసి రొటీన్గా మామగారు వేషం, నాన్నగారు వేషం, అన్నయ్య గారు వేషం వేసే వాళ్ళని ఎవరైనా వేసి ఉంటే అదంత ఆడుతుందండి, మీకే తెలుసు కదా ఎందుకు నేను వేశానని.
అవును. అదే.
మళ్ళీ ఆ టైంలో ఆయన కొంచెం సెంటిమెంట్ ఫేస్, ఆయనకి కొంచెం పళ్ళు ఎత్తుగా ఉంటుంది.
అవును. అదే.
ఆ క్యారెక్టర్కి నేను లోపల పెట్టుకున్నాను, చాలా బాగుంటాడు అని. బట్ ఏంటి నాకు చిన్న భయం ఉంది, ఏంటంటే ఆయన చేతికి ప్రొడక్షన్ వెళ్ళకూడదు, ఆయన కంట్రోల్కి వెళ్తే నేను వేస్ట్ అయిపోతాను,
ఓకే. <laughs>
వేస్ట్ అయిపోతాను. ఎప్పుడు నా కంట్రోల్లో ఉండాలి నా ప్రొడక్షన్. ఆ సబ్జెక్ట్ని డీల్ చేసే విధాలు కానీ, డైరెక్టర్ని డీల్ చేసే విధాలు కానీ అన్నీ నా చేతిలో ఉండాలి అని నేనేం చేశానంటే, మీరు కావలసిన మనిషి అనుకోండి ఆయనకి, మీ దగ్గర చెప్పి పంపిస్తాను. ఎలాగా ఏమండి దాసనారాయణ గారు చేస్తే చాలా బాగుంటుందండి, బట్ ఆయన చేతికి వెళ్తే బాగుంటుందండి అని మెల్లిగా చెప్పి పంపిస్తాను.
ఓకే.
మీరు వెళ్ళి ఆయనకి చెప్తారు, ఆయనకేమో క్యారెక్టర్ మీద అంత నమ్మకం ఉంది.
ఓకే.
ఇలాగ మెల్లిగా డీల్ చేసి ఆయన ఒక లెవెల్కి వచ్చారు. లేదు ఈ క్యారెక్టర్ చేయాలని వేశారు.
మెంటల్గా ప్రిపేర్ చేశారు.
వన్ మంత్ తర్వాత వెళ్ళిపోయి ఏమండి మీరు చేస్తున్నారు, నేను పుడి చేస్తున్నాను, మీ పని మీరు చూసుకోవాలి, నా పని నేను చూసుకుంటాను. మోహన్ గారు బ్రహ్మాండం చేస్తాను, మీరు బ్రహ్మాండం చేస్తారండి, ఎందుకంటే నేను చూసి వచ్చిన వాళ్ళు కదా వీళ్ళంతా కూడా.
అదే అదే అదే.
నేను నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఉన్నానంటే మీకు చెప్పవలసిన పని లేదుగా.
అవును. అదే అదే.
అందువల్ల అయ్యో అదేముందని మీరు చేస్తారు కదండి, సరే ఓకే. తర్వాత ఆయన రికమెండ్ చేసేను వచ్చి ఇద్దరు ముగ్గురు డైరెక్షన్ చెప్పారనమాట. సార్ వద్దు సార్, మీరు యాక్ట్ చేయండి సార్, మీదని నేను చూసుకుంటాను.
ఓకే.
అని చెప్పి సుబ్బయ్య గారు నాకు సినిమాకు వచ్చినప్పటి నుంచి తెలుసు.
ఓకే.
సినిమాకు వచ్చేటప్పటి నుంచి మేము అంతా చాలా కలిసిమెలిసి పెరిగిన వాళ్ళు. అందువల్ల సుబ్బయ్య గారిని కన్ఫర్మ్ చేశాను నేను. ఎందుకంటే ఆయన మనిషి ఉన్నారనుకోండి, మళ్ళీ నేను వేస్ట్ అయిపోతాను, వాళ్ళిద్దరు సరి చేసుకుంటారు మనిషి మాట్లాడుకుంటారు.
అదే అదే. అంటే చాలా లెక్కలు ఉంటాయండి ఒక సినిమా చేయాలంటే, చాలా లెక్కలు ఉంటాయి.
అయ్యో నేను చెప్పాను కదండి, మీరు సినిమా తెలుసుకుని ఇప్పుడు చేయాలండి, వేరేం లేదు.
అదే.
జనాలకి ఏమి కావాలని తెలుసుకుని చేయాలి. ఇప్పుడు హీరో పిక్చర్ హీరో వేస్తే పిక్చర్ ఆడేస్తుంది అనుకుంటారు, అది ఏంటి నాలుగు రోజు మూడు రోజు తర్వాత ఆడియన్స్ రావాలిగా.
అదే. అదే అదే.
ఒక హీరోని నమ్ముకుని పిక్చర్ చేస్తున్నాం అనుకోండి, హీరోని నమ్ముకుని ఎన్ని రోజు ఉంటుంది?
అదే. అవును.
వాడు కావాల్సిన వాళ్ళు నాలుగు రోజు మూడు రోజు వస్తారు.
అదే అదే.
మనది లాంగ్ రన్ కావాలి కదా, అప్పుడు మన పెట్టుబడి లాభం అవన్నీ వస్తుంది, డిస్ట్రిబ్యూటర్ హ్యాపీగా ఉంటాడు, ఎగ్జిబ్యూటర్ హ్యాపీగా ఉంటాడు.
అదే అదే.
ఇంకోటండి, నా పిక్చర్ నేను అక్కడ ఉండేదాకా ఎగ్జిబ్యూటర్స్ నా పిక్చర్ రిలీజ్ అండి అంటే వేరే పిక్చర్ వేయరు.
అవును.
ఎందుకంటే ఆయన వద్దు వస్తే రెండు మార మూడు మాసాలు ఆడుతుంది, ఎందుకు మనం టైం వేస్ట్ చేసుకో అని నమ్మకం ఉంటుంది.
అదే అదే.
అంత నేను దీనికి
దాసరి గారి కన్నా ముందు ఏమైనా కొంతమందిని అనుకున్నారండి ఏమన్నా ఆ పాత్రకి? అసలు అసలు అనుకోలేదు.
లేదు లేదు నేను గ్యారంటీగా ఉంటానండి. ఇప్పుడు ఒకటి చెప్పాను మీకు, బాలయ్యబాబు గారు బావ బామరు యాక్ట్ చేస్తుంటే ఈ వన్ సెవెంటీ ఫైవ్ డేస్ కంటే ఇంకా ఎక్కువ ఆడి ఉంటుంది.
కరెక్ట్.
కరెక్టా?
కరెక్ట్.
కరెక్ట్ అండి
అవును, బాలయ్యబాబు హిస్ట్ సినిమాల హిస్టరీలో అది నిలిచిపోయేది.
చెప్తున్నాను. దానికోసం నేను బానిసలాగా ఉన్నాను, పని మనిషిలాగా ఉండాలను కదా. నేను ప్రొడ్యూసర్ ప్రొడ్యూసరే, నా లెవెల్ను వదులుకోను ఎప్పుడు, ఎవరైనా సరే నా లెవెల్ మాత్రం వదులుకోను.
అదే అదే. అదే ప్రొడ్యూసర్ ఇండిపెండెంట్ ఉండాలండి. అదే. అవును.
అది నా లెవెల్ ఉంటేనే ఆ ప్రొడక్ట్ బాగా వస్తుంది.
అదే అదే.
ఇప్పుడు ఒకటండి, హిట్లర్ ఉంది, వేరే ఎవరైనా తీసుంటే హిట్ అవుతుందండి?
అవును, కరెక్టే.
చెప్తున్నాను నేను. ఇప్పుడు ఉన్నారు, అందులో చిరంజీవి గారు డాన్స్ చేయకపోతే అంత నమ్మకంగా వచ్చిన ఆడియన్స్ ఏమైపోతారు ఏమండి?
అవును. కానీ లేదు.
చిరంజీవి గారు ఫైట్ అంత బ్రహ్మాండంగా చేయకపోతే ఆడియన్స్ ఎలా కూర్చుంటారు కదా?
అదే.
దానికి తగినట్టు మన స్క్రిప్ట్ మార్చాలా?
మార్చాలి కదా, కానీ నేను చేయలే.
బట్ చేయలే. ఎందుకు చేశాను నేను? అది కాదు, క్యారెక్టర్ని వదలలేదు, క్యారెక్టర్ క్యారెక్టర్గానే ఉంటుంది.
అదే. ఓకే.
ఆ సాంగు ఫైట్ అంతా కూడా వేరే లెవెల్కి తీసుకొచ్చాను.
అవును.
అబీబీ సాంగ్ లాగా ఇంతవరకు లేదు.
అవును.
దాన్ని అమ్మాయి రూపంలో తీసుకొచ్చాను నేను, ఈయన రూపంలో కాదు.
ఓకే. రవితంలో కాకుండా.
అది ఆడియన్స్కి మైండ్లో ఉంటుంది. ఆయన క్యారెక్టర్ పోలేదు.
అదే.
అన్నయ్య అంటే తండ్రి కంటే గొప్పదని అనుకున్న ఆ క్యారెక్టర్ పా పాడు చేయకుండా ఆయనకి వేరే రూములు తీసుకొచ్చి ఆడియన్స్ని సాటిస్ఫై చేశాను. ఇటు అటేమో కథని ప్ర చేసుకొచ్చాను.
అదే. అదే.
ఇవన్నీ స్క్రిప్ట్ మాకు తెలియాలి.
అదే అదే. ఇప్పుడు మీ పిల్లలకి ఈ టిప్స్ ఏమైనా చెప్తూ ఉంటారండి అసలు?
స్క్రిప్ట్ మీ అదే చెప్తున్నాను కదండి, నా పిల్లలు నా దగ్గర అడగకుండా ఎలా ఉంటారండి?
అదే అదే.
సినిమాలో అన్నీ తెలిసిన వాడిని నన్ను అడగకుండా ఎలా ఉంటారు?
అదే అదే.
అది ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది.
కాంతారా సినిమా చూసారండి ఈ మధ్యన మీరు?
చూశాను,
ఏమనిపించింది మీకు?
నాకు బాగానే ఉంది, వెరైటీగా ఉందండి, కొత్త వెరైటీ కాదండి ఇది.
ఆ క్లైమాక్స్లో కొంత ఆ సినిమా లాక్కొచ్చింది.
అదే అదే సెకండ్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
అదే అదే
ఆయన చాలా తన గురించి బాగా మెయింటైన్ చేశాడు క్యారెక్టర్ని, హీరో బాగా డైరెక్షన్ కూడా ఆయన బ్రహ్మాండం చేశాడు. జనాలు కొత్త వెర్షన్ అండి ఇది. శ్రావణ శుక్రవారం ఆడిందండి, హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది.
అవును,
అందరూ పూనకాలు వచ్చి ఆడారు లోపల, నిజమేనా?
ఆడారు కరెక్టే. అది ఎలా తీసుకున్నారు మీరు? అది ఎక్కడి నుంచి ఇన్స్పిరేషన్ అది?
జనాలు అంతేనండి.
ఇప్పుడు మీరు శుభమస్తు తీశారు.
అవునండి,
నేను మా పెళ్ళైన తర్వాత చూసిన ఫస్ట్ సినిమా శుభమస్తు.
ఫస్ట్ సినిమా సోమస్సు ఎంత మంచి పిక్చర్ అండి. సో మనం జగపతి బాబు గారు ఫస్ట్ నేను నాతో కలిసింది. బ్రహ్మానందం గారు పల్నాటి పౌరుషం నుంచి తోడున్నారు. చూడండి, మొదట మామ మా మామగారులో వచ్చి నేను ఇద్దరిని కలిపాను.
అదే
ఎవరెవరు? కోటా శ్రీనివాసరావు, బాబుమోహను. అక్కడి నుంచి వాళ్ళది కాంబినేషన్ స్టార్టింగ్. ఏమండి, పల్నాటి పౌరుషం నుంచి మనకి బ్రహ్మానందం గారు అక్కడి నుంచి starting up to Hanuman junction దాకా అన్ని పిక్చర్లో.
కాంబినేషన్ కరెక్టే. నైంటీ ఫైవ్ శుభమస్తు నాకు బాగా గుర్తు.
అవునండి అవునండి, నైంటీ ఫైవ్ నైంటీ ఫోర్ అనుకుంటా, ninety four ninety five అవును అవును, ninety five release ninety five start చేసింది Ninety four.
ఫస్ట్ సినిమా శుభమస్తు, రెండు ninety five నా పెళ్ళయిందండి. నా release ninety five. Okay, start చేసి నైంటీ ఫోరా?
అవును అవును అవును, అదే వచ్చిందంటేనే అవునండి.
నాకు అది బాగా గుర్తు. ఫస్ట్ సినిమా పెళ్ళైన తర్వాత శుభమస్తుకి వెళ్దామని.
అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, రోడ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్, అక్కడ మూడు ఇల్లు ముందే చేశాను రెడ్డి గారి ఇంట్లో.
అట్లాగా.
అవునండి, నాకు వీళ్ళు చాలా గొప్ప మనుషులు అనుకుంటున్నాం, అన్నదమ్ములు ఇద్దరిని పెద్ద క్రోర్పతిని అనుకుంటున్నాం కదా, దానికి తగినట్టు సెట్టు కానీ ఇల్లు కానీ దొరకలే. నేను వెతుకుతున్నాను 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 ఎక్కడ కదా. అప్పుడు మా నాగేశ్వరరావు ఉన్నారు కదా, అక్కడ ప్రొడక్షన్ చూసుకుంటారు, సెన్సార్ అంతా చూస్తున్నారు కదా, ఆయన నాకు మేనేజర్ అన్నమాట.